స్వామి శరణం. Sabarimala Maalikapurathamma గుడిలో టెంకాయను దొర్లించి వదిలివేయడం ఎందుకు? ఇందులో పరమార్థం ఏమిటి? Kerala లోని Sabarimala గురించి తెలియని వారు బహుశా ఉండరు. మండల దీక్షలో ఉండి ఇరుముడి కట్టుకొని అందులో నెయ్యి నింపిన ముద్రకాయ, పీచు తీసేసిన కొబ్బరికాయ Sabarimala కు అయ్యప్పలు తీసుకొని వెళ్ళడం ఆచారం. ముద్రకాయను గురుస్వామి గుడి బయట పగలకొట్టి అందులోని నెయ్యిని అయ్యప్పకు అభిషేకం చేయిస్తారు. గుడిలో కాయను కొట్టరు, ఆ కొబ్బరికాయను కాల్చేస్తారు. మరి ఒక కొబ్బరికాయ అమ్మవారి గుడిలో అమ్మ గుడి చుట్టూ దొర్లించి కొట్టక ఒక మూల విడిచి వస్తారు. ఎందుకు? Maalikapurathamma గుడిలో కొబ్బరికాయలు దొర్లించడంలో పరమార్థము, ఆధ్యాత్మికత భావన దాగి ఉన్నది. నెయ్యి నింపని కొబ్బరికాయను అనగా మూడు కన్నులు కల నారికేలములో స్వచ్ఛమైన భగవత్పాదిత జలము ఉండును. ఈ కాయను పగలు కొట్టరాదు. మనలో దాగి ఉన్న 18 భావనలను ఈ కొబ్బరికాయల్లో ఇమిడ్చి అమ్మవారి సన్నిధిలో వదిలివేయడమే ఈ చర్యలోని భావన. Maalikapurathamma దేవి సాక్షిగా నాలోని కామ, క్రోభ, లోభ, మోహ, మదమాశ్చర్యాలను సదరు కాయలో బంధించి ఇక్కడే వదిలిపెట్టి వెళ్తున్నానని చెప్పి భక్తులు ఇక్కడ టెంకాయను దొర్లించి నిర్గనులై పరిశుద్ధులై వెళ్ళడం అనేది అంతరార్థం. కొబ్బరికాయ ఈశ్వర విష్ణు సంబంధమైనది. టెంకాయపై నిలువు చారలు విష్ణువు రూపమైతే కొబ్బరికాయపై ఉన్న మూడు కన్నులు శివరూపం. కొబ్బరికాయలోని అహం అనే నీటిని తీసి హరిహరులకిష్టమైన నెయ్యిని అందులో నింపి స్వామికి ఆ నెయ్యే నా జీవమని అభిషేకమునకు ఇస్తారు. ఆయన తృప్తితో మన జీవాన్ని తిరిగి ప్రసాద రూపంలో అనగా నెయ్యి రూపంలో మనకిస్తాడు. తర్వాత ఆ కాయను మంటల్లో వేసి కాలుస్తారు. స్వామి శరణం.